ఓం శ్రీ గురుభ్యో నమః. కుండలిని సాధనలో నా అనుభవాలు. నేను దీక్ష పొంది సాధన చేస్తున్న సమయాలలో నాకు కలిగినటువంటి అనుభవాలని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఎవరిని కించపరచడానికి కాదండి, ఎందుకంటే నాకు ఇలా జరిగాయి, ఎవరి కర్మానుసారంగా వాళ్ళకి జరుగుతాయి, దాన్ని అబ్జర్వ్ చేయండి. అందరికీ ఒకేలాగా ఉండదు. శక్తి చేస్తున్నటువంటి విన్యాసాలని, క్రియలని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఒకరోజు నేను సాధనలో కూర్చుని సాధన చాలా డీప్ స్థితిలో వెళ్తున్నాను. నా నిజంగా చెప్పాలంటే ఒక డీప్ స్థితి అని చెప్తున్నాను చూడండి. ఆ డీప్ స్థితి రావడానికి నాకు వన్ టు త్రీ అవర్స్ పట్టింది. అంటే వన్ అవర్ నుండి త్రీ అవర్స్ వరకు వెళ్ళిన తర్వాత వచ్చేది. రాను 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 ఒక టెన్ మినిట్స్లో డీప్ స్థితికి అన్నట్టు. తర్వాత తర్వాత చేయగా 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 ఎన్ని ఎంత టైం అంటే విత్ ఇన్ నాకు వన్ మినిట్లో ఫుల్ కాన్సన్ట్రేషన్ అన్నట్టు. ఇంకా డైరెక్ట్ డీప్ స్థితిలోకి వెళ్ళిపోయేది. అసలు బయట ఎంత చప్పుళ్ళు శబ్దాలు చేసినా కానీ, ఎన్ని శబ్దాలు జరిగినా కానీ నాకు అసలు వినబడకపోయేది. నా చుట్టూరా కూడా ఎన్ని శబ్దాలు జ జరిగినా నన్ను పిలిచినా వినకుండా నేను అసలు మొత్తం డీప్ స్థితిలోకి వెళ్ళిపోయేదాన్ని అన్నట్టు. అయితే ఒకరోజు ఇలాగే నేను సాధనలో కూర్చున్నానండి. అంత నాకు దీక్ష పొందినాక ఒక నాలుగు నెలలు ఐదు నెలల ప్రాంతంలో అయి ఉండొచ్చు. ఆ సమయంలో ఉన్నట్టుండి నా శరీరం నుండి బయటికి వెళ్ళడం, అంటే ఒక నది, పెద్ద నది పారుతున్నటువంటి జీవనది అన్నట్టు అది. ఇంకా నదిలో చాలామంది అక్కడ స్నానాలు చేస్తున్నారు అన్నట్టు. ఇంకా తడి బట్టలపైనే ఉంటున్నారు, స్నానాలు చేసుకొని వెళ్తున్నారు జనాలంతా. ఎవ్వరు ఎవరితో మాట్లాడట్లేదు. బట్ వాళ్ళ ముఖాలు చూస్తే నాకు ఎప్పటి నుండో తెలిసినట్టుగా అనిపిస్తుంది వాళ్ళని. అయినా వాళ్ళు కూడా ఏం మాట్లాడట్లే, జస్ట్ వాళ్ళు స్మైల్ ఇస్తున్నారు అంతే. ఇంకా నా మటుకు నేను వెళ్ళి ఆ నదిలో మూడు మునకలు మునిగి స్నానాలు చేసుకొని తడి బట్టలతోనే ఆరకుండానే పక్కన పెద్ద టెంపుల్ అండి, పెద్ద శివాలయం. అసలు అది ఎక్కడో ఏమో బయటనైతే నేను ఇప్పటివరకు చూడలేదన్నట్టు. ఆ టెంపుల్కి వెళ్తుంటే చాలామంది ఉన్నారు అక్కడ, పెద్ద క్యూ ఉన్నా కానీ పక్క నుండి ఇట్లా వెళ్తున్నాను ఒంటరిగా నేను. అక్కడికి వెళ్ళేసరికి మరి వాళ్ళు మిగతా వాళ్ళు క్యూలో ఉండమన్నట్టుగా చూపిస్తున్నారు నన్ను. సరేలేండి వాళ్ళు చెప్తున్నారు కదా అనేసి నేను ఇంకా క్యూలో నిలబడితే అక్కడ ఉన్నటువంటి అయ్యగారులు ఉంటారు కదా, పూజారులు ఉంటారు కదా, ఇంకా వాళ్ళుండి వాళ్ళు ఒక పెద్ద ఆయన, ఆ నలుగురు ఐదుగురు పూజారులలో ఈయన డిఫరెంట్గా ఉన్నాడు కొద్దిగా. ఆయన ఎంత నామాలు పెట్టేసుకొని విభూతి పెట్టేసుకొని ఎంత పిలక ఉంది తనకి. ఇంకా నన్ను సైగ చేస్తున్నారు రమ్మని లోపలికి, టెంపుల్ గర్భగుడిలోకి రమ్మని సైగ చేస్తున్నాడు. అరే ఇంత పెద్ద లైన్ ఉంది నన్ను రమ్మంటున్నారు ఏంటి అనేసి నేను ఆయనే చేస్తున్నటువంటి సైగను చూసుకుంటూనే వెళ్తున్నాను. ఈ మంది కూడా మాయమైపోయారు అక్కడ, మంది కూడా కనిపించట్లే. అంతమంది ఉన్నా నాకు కనిపిస్తలేరు. ఇంకా ఆయన పిలుస్తున్నాను, నేను వెళ్తున్నాను అక్కడికి. డైరెక్ట్ గర్భగుడిలోకి ఎంట్రీ అయ్యాను నేను. ఆ సమయంలో ఆయన నాకు ఒక లింగం మీదకే, పెద్ద లింగం అండి, అసలు ఇప్పటివరకు చూసింది లేదు అంత పెద్ద శివలింగం. పైనుండి ఒక సన్ఫ్లవర్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ అంత రెక్కలు, అంటే ఆ ఫ్లవర్ అంత పెద్దగా ఉంది. అలాంటి ఫ్లవర్ ఒక వైట్ కలర్లో ఉందన్నట్టు. ఆ ఫ్లవర్ని తీసాడు, ఇంత పెద్దగా ఉంది, మన వెడల్పుగా సన్ఫ్లవర్ ఆకారంతో పెద్ద ఫ్లవర్. దాన్ని దేంతో పోల్చానో తెలియదు, తామర పుష్పమా కాదు, సన్ఫ్లవర్ మాదిరిగా ఉందన్నట్టు, రౌండ్గా పెద్దగా ఉంది. ఇంకా ఫ్లవర్ తీసి ఇట్లా నాకు చేతికి ఇస్తున్నాను అనుకుని చేయి పెడుతున్నాను, చేయికి కాదు, డైరెక్ట్ ఆయన తలలో ఇట్లా చెక్కాడు, నా తలలో ఇలా చెక్కాడు అన్నట్టు. ఖతం, ఒక ఎనర్జీ మొత్తం ఫ్లో అవుతుంది కింది దాకా, పై నుండి కింది వరకు వెళ్తుంది. వైట్ ఎనర్జీ ఫ్లో అయిపోయి బాడీ అంతా ఒక వెలుగులాగా, నా బాడీ నాకు ఒక చక్కటి ఫ్రీక్వెన్సీ ప్రాణశక్తితో నిండిపోయిన ఫీలింగ్ వచ్చేసింది. అక్కడ నాకు ఒక ప్రసాదం పెట్టారు వాళ్ళు, దానిమ్మ గింజలు పెరుగన్నము ప్రసాదం చేతిలో పెట్టేసి తిని అక్కడ తీర్థం తీసుకొని ఆ ప్రసాదం తీసుకొని తినుకుంటూ కాసేపు అక్కడ కూర్చొని, చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఇది. నదిలో, జీవనదిలో పారుతున్నటువంటి జీవనదిలో స్నానం చేయడము, పక్కన ఒక టెంపుల్, తడి బట్టలతో టెంపుల్లోకి వెళ్ళడము, ఆ పూజారులు పిలవడము, ఆ ఫ్లవర్ నెత్తిలో పెట్టడము, ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకోవడం చాలా అద్భుతమైనటువంటిది. అక్కడంతా ఆడ కూర్చుంటే ఇంతకుముందు ఎక్కడనో ఈ ప్లేస్ అంతా తెలిసినట్టుగా అనిపిస్తుంది, ఆ పూజారులు తెలిసినట్టుగా ఉన్నారు, ఆ మనుషులు తెలిసినట్టుగా ఉన్నారు. ఎవరు ఏం మాట్లాడట్లే, జస్ట్ స్మైల్ ఇస్తున్నారు, వాళ్ళ పనులలో వాళ్ళు మునిగి తేలుతున్నారు. నేను ఇవన్నీ అనుభవాలు చెప్తున్నాను జస్ట్ ఎందుకంటే ఇవి గంటలు గంటలు జరుగుతున్నాయి ధ్యానంలో. బయటకు వస్తే కొంత టైంలానే అనిపిస్తుంది, లోపల అంటే ఆ సాధనలో కూర్చున్నప్పుడు కానీ, తాంద్రావస్థలో ఉన్నప్పుడు కానీ చాలా అంటే చాలా సమయం పడుతుంది. బయటకు వచ్చినాక సమయం చూస్తే తక్కువ అనిపిస్తుంది. నేనన్నీ కూడా షార్ట్కట్లో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మరి దీని అర్థం ఏంటంటే, నాకు అర్థమైంది, నదులలో స్నానాలు చేయడము, కర్మలు ప్రక్షాళన జరగడం. ఎన్ని స్నానాలు చేస్తే మనకు అదవుతుంది. నిజంగా మనము, మీరు గమనించుకున్నారా లేదో, రాత్రి పడుకున్నటువంటి మనము పొద్దున్న లేచి పొద్దున లేచి స్నానం చేస్తే ఎంతో తేలిగ్గా ఉంటుంది శరీరం అంతా కూడా. ఒకరోజు స్నానం చేయకుండానో, హాఫ్ డే వరకు స్నానం చేయకుండా అలాగే ఉండండి, ఎంతో బరువుగా ఉంటుంది శరీరం అంతా కూడా బరువుగా ఉంటుంది. నైటు కలల రూపంలో మనని, ఆ కలల రూపంలో కడి కలిగినటువంటివి అవన్నీ దృశ్యాలు కళ్ళలో మెదులుతూ వాటిని మోస్తూ నిన్నటి విషయాన్నంతా మోస్తూ ఉంటాం. ఒక్కసారిగా స్నానం చేసామనుకోండి, అవన్నీ కొట్టుకుపోతాయి, పటాపంచలు అయిపోతాయి, చాలా తేలిక అయిపోతుంది బాడీ అంతా కూడా. అందుకే స్నానం అనేది శరీరానికి చాలా అద్భుతమైనటువంటిది. అలాంటి స్నానము ధ్యానంలో చేస్తే ఎలా ఉంటుంది చూడండి. ఆ జీవనదిలో స్నానం చేసినంత మాత్రాన చాలా కర్మలు పోయినట్టుగా, ఒక అంటే కర్మలు పోయినట్టు బాడీ అంతా తేలిగ్గా అయిపోయింది అన్నట్టు ఇంకా అద్భుతంగా అనిపించింది. శివాలయం వెళ్ళడము ఇవన్నీ కూడా బయట జరగలేదు, ఇవన్నీ కూడా నా అంతర్గతంగా ఉన్నాయి. ఇంకోటి దేవతలు ఉన్నాయి ఈ శరీరం ఇది. అందుకే ఇది ఒక ధన సంపద కంటే కూడా ఎక్కువ లోపల భాండాగారం ఉంది మనకి. మనకు inner journey అంటే భౌతికంగా ఎక్కడికో టెంపుల్కో తీర్థయాత్రనికో అక్కడిక్కడ వెళ్ళి inner journey చేస్తున్నాం అనుకుంటారు. దేవతల దగ్గరికి వెళ్తున్నాం, నిజమే, అది భౌతిక ప్రయాణం, inner journey అనరు. inner journey అనేది మనసు అంతర్ముఖమైనప్పుడు లోపల జర్నీ జరుగుతుంది. మనము ఈ టెంపుల్ పోతున్నాం, కలలో కూడా పోతున్నాం, లేకపోతే మనం సాధనలో కూడా పలానా చోటికి వెళ్ళామని చెప్తున్నాం చూడండి, అదంతా నీ లోపలే ఉంది, బయట ఏది లేదు. ఈ లోపల ఉన్నదంతా బయట ఉంది, బయట కనబడేదంతా లోపలుంది. పిండాండమే బ్రహ్మాండం, బ్రహ్మాండమే పిండాండం. ఈ పిండంలో ఉన్నదంతా బ్రహ్మాండంలో ఉంది అని అర్థం. అలా కర్మలన్నీ ప్రక్షాళన అవుతాయి. నది స్నానాలు చేయడము సాధనలో, నదులు సముద్రాలు ఉప్పొంగినట్టుగా కొండలు గుట్టలు కనిపించడం, పెద్ద పెద్ద కొండలు, ఆ కొండల మధ్యల నుండి ఒక వెలుగు దర్శనం అవడం. నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను, అన్నీ మాత్రం షేర్ చేయలేను. ఆ కొండల మధ్యలో నుండి ఒక వెలుగు, సూర్యుడు, పెద్ద పెద్ద సూర్యుడు, ఒక పెద్ద సూర్యుడు వెలుగు, కొండంత సూర్యుడు కనిపించడం, నదులు అవన్నీ కూడా మన లోపలనే ఉన్నాయి. కాశీయాత్ర కాశీయాత్ర అంటాం, నిజమే, కాశీయే ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రంలో దృష్టి పెట్టినంత మాత్రాన ఎన్నో అద్భుత విషయాలు, దృశ్యాలు మనకు గోచరిస్తూ ఉంటాయి. సహస్రారమే హిమాలయాలు అంటారు. అలానే హిమాలయాలకు వెళ్ళొద్దని చెప్పను, కాశీకి వెళ్ళొద్దని చెప్పను. బట్ మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి చక్రంలో, ప్రతి అణువులో గొప్ప గొప్ప శక్తి దాగి ఉంది అని అంటున్నాను. inner journey అంటే లోపల ప్రయాణం జరిగినప్పుడు ఇవన్నీ దృశ్య రూపంలో మనకు గోచరిస్తుంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, అద్భుతంగా ఉంటాయి. మీరందరూ కూడా చక్కగా సాధన చేస్తూ, అబ్జర్వ్ చేస్తూ, మిమ్మల్ని మీరు గమనించుకుంటూ సాధనలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. God bless you all divine souls. Thank you God for everything.